ఇస్తున్నాను. మాట ఇస్తుంది నేను. నీ కుటుంబాన్ని, నీ బిడ్డల జీవితాలను ఉన్నత స్థితికి తీసుకొని వెళ్తాను. మాట ఇస్తుంది నేను. నువ్వు మంచిగా ఉన్నావని కాదు, నీ జీవితం గత జీవితం అంతా మచ్చలేని మంచి మనిషిగా నువ్వు బ్రతికావని కాదు, ఇది కృప ద్వారా నీకు ఇవ్వబోతున్న జీవితం. నా కృప ద్వారా నిన్ను ఆశీర్వదించబోతున్నాను. నేను నిన్ను వర్ధిల్ల చేస్తాను. దేవుడు వచ్చి ఆ మాటలు మాట్లాడితే అప్పుడైనా మనిషి బెండ్ అవ్వాలా? అప్పుడైనా అరే నేను అపాత్రుణ్ణి, నేను మంచోణ్ణి కాదు, అయినా జీవము కలిగిన దేవుడు ఏంటి నన్ను ఇంతగా ఆశీర్వదిస్తానంటున్నాడు. నా జీవితం నాకే అసహ్యంగా మారిపోయింది, నన్ను నేను చూసుకుంటే నాకే నా జీవితం చీదరగా ఉంది. అలాంటిది దేవుడు నా దగ్గరకు వచ్చి నన్ను ఆశీర్వదిస్తానంటావేంటి? జక్కయ్య చెట్టు దిగు, నేను ఈరోజు నీ ఇంట్లో ఉండాలి పద అని అంటే, ఈ దారిలోనే ఈ జక్కయ్య ఇవన్నీ ఆలోచించి మారు మనసు పొంది, పాపిష్టోణ్ణి, చెడిపోయినోణ్ణి, రూపాయికి 2 రూపాయలు వసూలు చేసే రకాన్ని, మానం మర్యాద లేనోణ్ణి, అందరూ ఊరంతా వస్తున్నారు నన్ను, నా కుటుంబంలో, నా సమాజంలో, నా వీధిలో నాకు విలువ లేదు, ఈయనేంటి నా ఇంటికి వస్తానంటున్నాడు? నా ఇంటికి రావాలని ఎవరైనా కోరుకుంటారా? ఎవరు కోరుకోరు, నన్ను నా ఇంట్లో ఉండాలని కోరుకోరు. ఈయనేంటి నా ఇంటికి వస్తానంటున్నాడు? పరుగు పరుగున చెట్టు దిగి దారిలో వెళ్తా, దేవుడు నన్ను ఎంత ప్రేమిస్తున్నాడు, యేసుకు నేనంటే ఎందుకు ఇంత ప్రేమ, ఇంతగా నన్ను ఆయన ప్రేమిస్తున్నందుకు ఛీ, ఈ చెడిపోయిన బ్రతుకు నేను మార్చుకోవాలి, నేను ఇలా ఉండకూడదు, నా బ్రతుకు మార్చుకోవాలి, నా జీవితం మార్చేసుకోవాలని దారిలోనే మారు మనసు పొంది ఏమన్నాడండి జక్కయ్య? అయ్యా ఒక్క నిమిషం ఆగు, ఇంట్లోకి వెళ్ళక ముందు ఒక్క నిమిషం ఆగు. ఏంటి జక్కయ్య? రూపాయికి 2 రూపాయలు ఎక్కడ వసూలు చేశానో తిరిగి వాళ్ళకి డబుల్ ఇచ్చేస్తా, మిగిలిన డబ్బంతా బీదలకి దానం చేస్తానయ్యా నేను. నువ్వు నా ఇంట్లోకి వచ్చేటప్పుడు నేను పాపం చేసి సంపాదించిన ఆ సంపాదన ఎందుకు, మొత్తం పంచేస్తా. నేడు నీ ఇంటికి రక్షణ వచ్చింది. ఇతడును ఎవరి కుమారుడు చెప్పాలి? ఎవరి కుమారుడు? అబ్రహాము కుమారుడు.